भारत माता की जय। भारत माता की जय।
భారత్ మాతా కీ. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, ఎమ్మెల్యే పార్థసారథి గారి నాయకత్వం. భారత్ మాతా కీ. ఆదోని అభివృద్ధి, ఆదోని అభివృద్ధి, ఆదోని అభివృద్ధి. భారత్ మాతా కీ. ఎమ్మెల్యే పార్థసారథి గారి నాయకత్వం, ఎమ్మెల్యే పార్థసారథి గారి నాయకత్వం, ఎమ్మెల్యే పార్థసారథి గారి నాయకత్వం, ఎమ్మెల్యే పార్థసారథి గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్. ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారి నాయకత్వం, ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోదీ గారి నాయకత్వం.
ఇటు సైడ్ సైడ్.
భారత్ మాతాకి జై. ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి ఆదోని మండలం సంబంధించినటువంటి పెద్ద తుంబళం గ్రామం నుంచి మరి అనేక మంది ఈరోజు మన ప్రీతం నేత శ్రీ ఎమ్మెల్యే పార్థన్న గారి సారథ్యంలో దాదాపుగా 40 కుటుంబాలు కూడా ఈరోజు మరి పార్థన్న సారథ్యంలో ఈరోజు మా గూటికి చేరడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మా భారతీయ జనతా పార్టీ తరపు నుంచి స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నాము. మరియు దేశవ్యాప్తంగా కూడా మా నరేంద్ర మోడీ గురించి సంతోషపడి ఆయన చేసినటువంటి అభివృద్ధి పాలనపై జనాలు చూస్తూ ఇక్కడ స్థానికంగా మన ఎమ్మెల్యే గారు ఆదోని అసెంబ్లీ సంబంధించినటువంటి అనేక అనేక సమస్యల మీద నుంచి కూడా ఈరోజు గ్రామాలు అయితేనేమి ఈరోజు అన్ని కూడా అభివృద్ధి బాటలో నడుస్తున్నాయని కూడా ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా యువకులు ఈరోజు భారతీయ జనతా పార్టీ వైపు కూడా మొగ్గు చూపించి మరి వస్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ ఇప్పుడు ఇక్కడ జాయిన్ అయిన అందరికి కూడా మరి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వాళ్ళకి ఘనంగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాను. నా పేరు కుర్వ వేణుగోపాల్.
మాతా కి భారత్ మాతా కి.
నా పేరు
ఈరోజు
కుర్వ వేణుగోపాల్, నేను పెద్దతుంబళం మండల అధ్యక్షుడు.
ఈరోజు ఆదోని అసెంబ్లీ ఆదోని మండలం పరిధిలో ఉన్నటువంటి పెద్దతుంబళం గ్రామం నుంచి వివిధ పార్టీల నుంచి వచ్చినటువంటి నాయకులందరూ కూడా భారతీయ జనతా పార్టీ ఆదోని అసెంబ్లీ తరఫున ఘనస్వాగతం తెలియజేస్తూ గౌరవ ఎమ్మెల్యే పార్థసారథి గారి యొక్క అభివృద్ధి పనులను చూసి ఎమ్మెల్యే గారి యొక్క అడుగుజాడల్లో నడవడానికి మేము సైతం అంటూ భారతీయ జనతా పార్టీ గూటికి చేరినటువంటి కార్యకర్తలందరూ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఈరోజు అసెంబ్లీలో నిరంతరము ప్రజల యొక్క సమస్యల కోసము శ్రమిస్తూ సమస్యల యొక్క పరిష్కారమే దిశగా ధ్యేయంగానే ఈరోజు ముందుకు పోతున్నటువంటి ఎమ్మెల్యే గారి సారథ్యంలో మీరందరూ కూడా రావడం ఎంతో సాధించదగ్గ అదేవిధంగా సంతోషించదగ్గ విషయం అని తెలియజేస్తూ వచ్చినటువంటి ప్రతి కార్యకర్తలందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పేరు నాగరాజు గౌడ్, భారతీయ జనతా పార్టీ ఆదోని అసెంబ్లీ కోకన్వీనర్.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. డాక్టర్ పార్థన్న గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతా కీ.
భారత్ మాతా కి, భారత్ మాతా కి. ఈరోజు ఆదోని మండలం పరిధిలోని పెద్దతుంబళం గ్రామానికి సంబంధించినటువంటి మన భారతీయ జనతా పార్టీ నాయకుడు నరసరెడ్డి ఆధ్వర్యంలో, అలాగే మండలాధ్యక్షులు కురు వేణుగోపాల్ అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు ఎమ్మెల్యే గారి సమక్షంలో ఆ గ్రామానికి సంబంధించినటువంటి 40 కుటుంబాలు ఈరోజు భారతీయ జనతా పార్టీలోకి చేరడం జరిగింది. ఈ విధంగా ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం మన ఎమ్మెల్యే గారు అనునిత్యం కృషి చేస్తున్నారు. 5 సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో ఈ గ్రామాల అభివృద్ధికి నోచుకోలేదు. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో కోట్లాది రూపాయలు గ్రామాల అభివృద్ధికి నిధులు ఇస్తే ఆ నిధులను మళ్లించి ఈరోజు అవినీతిని ప్రోత్సహించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ రోజు నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో దేశాల్లో గ్రామాల్లో ఈరోజు దేశవ్యాప్తంగా గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తున్న ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం, మన ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారు అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జల్ జీవన్ మిషన్ అయితేనేమి, గ్రామాలకి సీసీ రోడ్లు అయితేనేమి, వీధి లైట్లు అయితేనేమి, ఇలా చెప్పుకుంటూ పోతుంటే 75% ఈరోజు కేంద్ర ప్రభుత్వ నిధులతో ఈ గ్రామాలని అభివృద్ధి చేస్తున్న ఘనత బీజేపీ పార్టీదని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రానున్న రోజుల్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో పెద్దతుమ్మల గ్రామంలో బీజేపీ సర్పంచ్ గెలిపించి తీరుతామని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అన్ని గ్రామాల్లో ఈరోజు ఎన్డీఏ కూటమి పక్షాల్లో మా ప్రభుత్వం ఖచ్చితంగా మా యొక్క గ్రామ సర్పంచ్లు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, జెడ్పీటీసీలు అయితేనేమి ఏర్పాటు చేసి ఈ గ్రామాలని మరింత అభివృద్ధి చేస్తామని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ విధంగా ఈ పార్టీలోకి చేరినటువంటి పెద్దతుమ్మలం గ్రామ భారతీయ జనతా పార్టీ నాయకులకు, గ్రామ ప్రజలకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. భారత్ మాతా కీ. నా పేరు బి ఉషారాజు, సదాపురం మండగిరి మండల అధ్యక్షులు అని చెప్పేసి తెలియజేస్తున్నా.
భారత్ మాతా కీ.